నేడు ప్రపంచ స్ట్రోక్ డే. గుండె, మెదడుకు ఈ మధ్య కాలంలో స్ట్రోక్ రావడం సాధారణమైంది. దేశంలో మరణాలకు స్ట్రోక్ రెండో ప్రధాన కారణమని, వైకల్యానికి మూడో ప్రధాన కారణమని గణాంకాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో స్ట్రోక్ నివారణపై అవగాహన కల్పించేందుకు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ప్రపంచ స్ట్రోక్ డేను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. నేడు ప్రపంచ స్ట్రోక్ దినోత్సవం. ఈ ఏడాది ప్రతి నిమిషం లెక్కించబడుతుందనే థీమ్తో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి రెండు సెకండ్లకు ప్రపంచంలో ఎక్కడో ఒకచోట స్ట్రోక్ కారణంగా ఒక వ్యక్తి జీవితం కోల్పోతున్నాడు. కొన్నిసార్లు మరణం అంచుల వరకు వెళ్లి ప్రాణాలతో బయటపడ్డప్పటికీ మంచానికే పరిమితమవుతుంటారు. వీటికి ప్రధాన కారణం రక్త సరఫరా తగ్గడం. మెదడుకు రక్త ప్రసరణ నిలిచిపోవడం వల్ల మెదడు కణాలకు ఆక్సిజన్ అందనప్పుడు స్ట్రోక్ వస్తుంది. స్ట్రోక్ లక్షణాలను త్వరగా గుర్తించి వైద్యం అందిస్తే ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. స్ట్రోక్ వచ్చినప్పుడు లక్షణాలను గుర్తించడానికి ఫాస్ట్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. ఎఫ్ అంటే ముఖం వంకరగా మారడం, ఏ అంటే చేయి పనిచేయకపోవడం, ఎస్ మాటల్లో తడబాటు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే అత్యవసర వైద్య సేవల కోసం కాల్స్ చేయాల్సిన సమయాన్ని టీ సూచిస్తుంది. ఈ స్ట్రోకు గురైన సందర్భంలో మెదడును కాపాడటానికి సమయం చాలా ముఖ్యం. ఆసుపత్రికి చేరుకోవడంలో ఆలస్యం అతిపెద్ద సవాల్గా వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే గతంలో అరవై ఏళ్లు పైబడిన వారు ఎక్కువగా స్ట్రోక్కు గురయ్యేవారు. దీనికి భిన్నంగా ప్రస్తుతం బ్రెయిన్ స్ట్రోక్ రోగుల్లో పదిహేను నుంచి ఇరవై శాతం మంది నలభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు గలవారు ఉంటున్నారని నిపుణులు అంటున్నారు. దేశంలో ఏటా ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల స్ట్రోక్ కేసులు నమోదవుతుంటే తెలుగు రాష్ట్రాల్లో లక్ష జనాభాకు రెండు వందల డెబ్బై ఐదు మందిలో స్ట్రోక్ కేసులు నమోదవుతున్నట్టు అంచనా. ఈ వ్యాధులకు మారుతున్న జీవనశైలి ప్రధాన కారణంగా వైద్యులు చెబుతున్నారు. దీర్ఘకాలిక ఒత్తిడి, నిద్రలేమి ప్రధాన కారణం. పొగ తాగడం, మద్యం సేవించడంతో పాటు ఆహారపు అలవాట్లు, మధుమేహం, ప్రాసెస్డ్ ఫుడ్, రక్తపోటు తదితర వ్యాధుల పెరుగుదలకు దారితీస్తున్నాయి. మహిళలతో పోలిస్తే మగవారిలో స్ట్రోక్ ఎక్కువ సంభవించే అవకాశం ఉందని ఇటీవల గుర్తించారు. దేశంలో మరణానికి రెండో ప్రధాన కారణం, వైకల్యానికి మూడో ప్రధాన కారణంగా కూడా గణాంకాలు చెబుతున్నాయి. ఈ వ్యాధి బారిన పడకుండా అవగాహన అత్యంత ముఖ్యమని వైద్య నిపుణులు చెబుతున్నారు. Bureau report, Doordarshan news.